Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే biscuits చేయడం ఎంత ఈజీగా అని తెలిస్తే ప్రతిసారి ఇంట్లోనే చేసుకుంటారండి. అంత టేస్టీగా ఉంటాయి biscuits అనేవి. హెల్తీగా గోధుమ పిండితోని biscuits ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి, లైక్ చేయడం లేదు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని దాంట్లో రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకుంటున్నాను. ఇందులో వన్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్ కోసం. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి లేకపోతే వేడి ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. హాఫ్ కప్పు బాగా మరిగిన వేడి నూనెని వేసుకున్నామంటే బిస్కెట్లు గుల్లగా వస్తాయి. ఇలా నెయ్యి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ సోంపు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదండి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది ఈ పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి అనేది మనం కలుపుతున్నప్పుడు ఇలా ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లోకి కొబ్బరి పౌడర్ని చేసుకుందాం. హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు, నాలుగు ఇలాచి మిక్సీలో వేసుకొని మెత్తటి పౌడర్ కింద చేసుకోవాలి. వన్ కప్పు షుగర్ కూడా వేసుకొని షుగరు ఈ కొబ్బరి బాగా పౌడర్లా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న పౌడర్ని వన్ కప్పు ఈ పిండిలో వేసుకుంటున్నాను. ముందుగా కలుపుకున్న ఈ పిండిలో వేసుకొని ఈ పిండి, షుగర్ పౌడరు, కొబ్బరి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఒకేసారి వాటర్ వేయకూడదండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలండి. పిండి అనేది ఒకేసారి వాటర్ వేసుకోవడం వల్ల జారుగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా చపాతీ ముద్ద కంటే ఇంకొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పిండి అనేది ఇంత మెత్తగా ఉండాలండి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం.
పది నిమిషాలు నానితే biscuits అనేవి సాఫ్ట్గా వస్తాయి. పది నిమిషాల తర్వాత పిండిని ఒకసారి మొత్తం మళ్ళీ స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. పెద్ద సైజు ఒక ముద్దగా ఇలా తీసుకోవాలండి. పిండి మొత్తాన్ని మూడు ముద్దల కింద చేసుకోవాలి. ఈ విధంగా ఇలా పెద్ద ముద్దను తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దని ఈ విధంగా చపాతీ పీట మీద ఇలా రోల్ కింద రౌండ్గా చుట్టుకోవాలండి. చుట్టుకొని చాక్తో సన్నని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ అన్నీ మనం తీసుకున్న రోల్ బట్టే ఈ biscuits అనేవి సైజ్ వస్తాయండి. biscuits అనేవి ఇలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ కింద మనకి కనబడతాయి. అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా biscuits అనేవి వచ్చినట్లే అండి. చూస్తానికి మనకి రస్కులు ఉంటాయి చూడండి, అలా వస్తాయి. షేపు అలానే ఉంటుంది, చూడడానికి కూడా అలానే ఉంటాయండి. ఈ విధంగా మొత్తం biscuits ని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వకుండానే కొంచెం మరుగుతుండగానే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ biscuits ని వేసుకోవాలండి. biscuits అనేవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. వీటిని వేసిన వెంటనే పెద్ద గరిటతో ఇలా కలపకుండా ఒక నిమిషం పాటు కుక్ అవనివ్వాలండి. తర్వాత నిదానంగా స్పూన్తో ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలి. స్ట్రెయినర్తో ఒకేసారి మనం టర్న్ చేసుకోవడం వల్ల biscuits అనేవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా స్పూన్తో నిదానంగా ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా కుక్ అవడం వల్ల biscuits అనేవి లోపల కూడా పిండిలా లేకుండా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు అటుపక్క కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకొని స్ట్రెయినర్తో వీటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. biscuits అనేవి మనకి మంచి కలర్ వచ్చినాయి కదా, వీటిని నిదానంగా మనం ఫ్రై అయినవి ఫ్రై అయినట్లుగా ఒక్కొక్కటి ఇలా తీసేసుకోవాలండి.
ఈ biscuits అనేవి వేడి మీద మనం తిన్నామంటే కనుక క్రిస్పీగా అనిపించవు. పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత biscuits అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఎంతో ఇష్టపడతారండి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి biscuits రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.